సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రమ దోపిడీ, సామాజిక అణచివేత, వివక్షల అంతంకై పోరాడుదాం అని సామాజిక న్యాయ సాధన క్యాంపెయిన్లో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో IT ground నుండి కమాన్, జెండా, మజీద్ వేదిక బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్వెల్లి ముత్యంరావు మాట్లాడుతూ, ప్రపంచంలో ఎక్కడా లేని కుల వ్యవస్థ మన దేశంలోనే ఉన్నది అని, శాస్త్ర, సాంకేతిక రంగాల్లో ఎంతో పురోభివృద్ధి సాధించినప్పటికీ సాటి మనిషిని మనిషిలాగా చూడలేని దుర్మార్గపు స్థితి నేటికీ కొనసాగడం అమానుషం అని, కులం, మతం, ప్రాంతం, లింగభేదం లాంటి సామాజిక రుగ్మతలు మన దేశంలో ప్రజల్ని, కార్మికవర్గాన్ని ఐక్యం కానివ్వకుండా దారికడ్డంగా ముళ్ల కంచెలా ఉన్నాయి అని, దోపిడీ వర్గాల ప్రయోజనాల కోసం పాలక వర్గాలు కార్మిక వర్గంలో సున్నితమైన ఈ అంశాలను ముందుకు తెస్తున్నారు. దాంతో కార్మికవర్గ ఐక్యతను విచ్ఛిన్నం చేసి దోపిడీ వర్గాలు తమ ప్రయోజనాలను కాపాడుకుంటున్నాయి అని అన్నారు.
న్యాయం వర్ధిల్లాలి, సామాజిక న్యాయం పోరాడదాం, సామాజిక న్యాయం కోసం పోరాడదాం, సామాజిక న్యాయం కోసం పోరాడదాం, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడదాం, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడదాం, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడదాం, అంటరానితనానికి వ్యతిరేకంగా.
కుల వివక్ష, అంటరానితనం ఉండొద్దని సామాజిక అణిచివేతకు వ్యతిరేకంగా గతంలో మన పూర్వీకులు సామాజికోద్యమకారులు పోరాడారు. ఆ సామాజికోద్యమకారుల యొక్క జయంతుల వర్ధంతుల సందర్భంగా వారం రోజుల పాటు సామాజిక న్యాయ సాధన క్యాంపెయిన్ను సిఐటియు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా ఈ దేశంలో ఇప్పటికే అంటరానితనం కొనసాగుతూ ఉంది, కుల వివక్ష ఉంది, సామాజికంగా అణగారిన వర్గాల మీద దాడులు, దౌర్జన్యాలు నిత్యకృత్యంగా ఉన్నాయి. అదేవిధంగా మహిళల మీద మీద హింస పెరుగుతుంది. ఈ మొత్తానికి కారణం అంటే ఈ కుల కట్టుబాట్లు, సాంప్రదాయాలు, మూఢనమ్మకాలు ఇవన్నీ పెంచి పోషిస్తుంది కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం. అందుకే తన మనువాద సిద్ధాంతంతో ప్రజల్ని కులాల పేరుతోటి, మతాల పేరుతోటి విడగొట్టి తన పబ్బం గడుపుకోవడం కోసం బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకే ఆ విధానాలకు వ్యతిరేకంగా, మన్ మనువాదానికి వ్యతిరేకంగా మొత్తం దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ ఒక్కటే, సమసమాజం కావాలి, కుల అంతరాలు పోవాలి, సామాజిక న్యాయం కోసం మొత్తం శ్రామిక వర్గం, కార్మిక వర్గం పోరాడాలని నినాదంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ సామాజిక న్యాయం కోసం సిఐటియు పనిచేస్తుంది. ఎవరైతే సామాజికోద్యమాలు నిర్వహిస్తున్నారో వాళ్లకు అండగా నిలబడడానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగుల నుంచి విరాళాలు సేకరించి కూడా కేవీపీఎస్, గిరిజన సంఘం లాంటి సామాజిక సంస్థలకు నిధులు కూడా అందజేస్తూ ఉన్నాం. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి కుల నిర్మూలన జరిగేంత వరకు జరిగేటువంటి పోరాటంలో సిఐటియు ముందు బాగానే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.